హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Miryala Kavitha vlogs. కా అతి తక్కువ ధరలో కాశీ యాత్ర, ఇది పార్ట్ టూ అనమాట. పార్ట్ వన్ చే వీడియో పెట్టినాము, పార్ట్ టూ ఇది. దీంట్లో అన్ని దర్శనాలు, విశ్వేశ్వర స్వామి దర్శనం ఇవన్నీ ఉంటాయి. పార్ట్ టూ చూద్దాం రండి. మేమైతే ఎర్లీ మార్నింగ్ అయితే బయలుదేరినాము దర్శనానికి. ఫస్ట్ అయితే మనము కాలభైరవ టెంపుల్కి వెళ్ళాలి. కాశీ విశ్వేశ్వర స్వామిని దర్శించుకునే ముందు కాలభైరవ టెంపుల్ అయితే వెళ్ళాలంట. అయితే మేము కాలభైరవ టెంపుల్కి వెళ్తున్నాము. కొంచెము గ ఆర్చ్ కాంచి లోపలికి వెళ్తే గల్లీలు గల్లీలు వెళ్ళాల్సి వస్తుంది. కాశీలో ఎక్కడ పట్టినా సన్ చిన్న చిన్న సందులు గల్లీలు మంచిగా ఉంటాయి. ఇంకా అట్లా తిరుగుతున్న ఆహ్లాదంగా ఉంటుంది, మనకి ఏం ఉండదు, ఇబ్బంది ఏమి ఉండదు. ఇలా వెళ్తూ ఉంటే వస్తూ ఉంటుంది. అక్కడ ఎవరైనా అడగొచ్చు కూడా, కాలభైరవ టెంపుల్ ఎక్కడ అంటే చెప్తారు. ఎవరైనా ఇటమ్మ అటమ్మ అని చెప్తారు, హిందీలో చెప్తారు, మనకు అర్థమైపోద్ది. ఎక్కడ చూసినా ఇక్కడ పెయింటింగ్స్ ఉంటాయి. ఇదంతా కాలభైరవ టెంపుల్కి వెళ్ళే దారి. మధ్య మధ్యలో అవన్నీ ఆయనకి సంబంధించినవన్నీ అమ్ముతుంటారు, తీసుకొని వెళ్ళొచ్చు గుడికి. ఇక్కడైతే ఎక్కువ జిల్లేడు పూలు, జిల్లేడు పూల మాల బాగా అమ్ముతారు. మళ్ళా బ్లూ కలర్ పూలు ఉంటాయి కదా, ఏంటి అవి, శంకు శంఖం పూలు, అవి బాగుంటాయి. రెండు పూలు బాగా దేవుళ్ళకు వాడతారు. మాలలు మాలలాగా చేసి వేస్తారనమాట. కాలభైరవ టెంపుల్కైనా కాలభైరవుడికైనా అదే క్షేత్ర పాలకుడు అంట కాలభైరవుడు, కాశీ క్షేత్ర పాలకుడు. ఇట్లా అన్ని పెయింటింగ్సే ఉంటాయి, అవి చూసుకుంటూ వెళ్ళిపోవచ్చు. మార్కింగ్ అక్కడక్కడ మార్కింగ్ ఉంటుంది కాలభైరవ టెంపుల్కి దారి అని. వెళ్తూ ఉంటే మధ్యలో మధ్యలో గుళ్ళు వస్తుంటాయి, అమ్మవారి గుళ్ళు, శివలింగాలు, ఆంజనేయ స్వామి టెంపుల్స్, ఇవన్నీ అవే. మధ్యలో మధ్యలో మస్తు చాలా గుళ్ళు వస్తుంటాయి, అన్నీ దర్శించుకుంటూ వెళ్ళొచ్చు మనం చిన్నగా. ఆ గుడికి సంబంధించిన చరిత్ర ఇక్కడ పెయింటింగ్ చేసి ఉంటుంది. చూడండి ఎంత బాగుందో నందీశ్వరుడు, శివలింగాలు. ఇగో ఇక్కడ ఉంటుంది కాలభైరవ టెంపుల్కి దారి అని మార్కింగ్ చేసింది చూడండి. ఈ నుంచి వెళ్తే కొంచెం దగ్గరలోనే ఉంటుంది. ఇంకా దగ్గరకు వచ్చినాం మనం కాలభైరవ టెంపుల్కి. ఇదే కాలభైరవ టెంపుల్ ముందల వీళ్ళంతా కూర్చున్నారు, దర్శనం చేసుకొని కూర్చుర్రు. ఇదే ద్వారము, మెయిన్ ద్వారం ఇదే. వెళ్దాం రండి. కాలభైరవ టెంపుల్ బాగా పవర్ పవర్ఫుల్ టెంపుల్ అంట. అన్నీ ఇప్పుడు అన్నీ కొత్తగా పెయింటింగ్స్ వేసిర్రు. ఇక్కడ పక్కనే రాములవారి గుడి కూడా ఉంటుంది, ఆ ఫోటో అదే. ఇది లోపల మొత్తము కాలభైరవ టెంపుల్ లోపల ఇదంతా రెడ్ కలర్ పెయింటింగ్తో ఉంటుంది, ఆంజనేయ స్వామి కలర్ ఉంటుంది అనమాట. ఇట్లా ఇక్కడ బెత్తంతో కొడతారు. మన ఒంట్లో ఏదన్నా ధూళి ధీలి ఏదున్నా పోతుందంట, కంపల్సరీ కొట్టించుకోవాలి అక్కడ పోయిన వాళ్ళు. కాశీ దారం కడతారు ఇక్కడ, నల్ల దారము. వాళ్ళు ఒక ఫిఫ్టీ హండ్రెడ్ ఎంత ఎంత ఇచ్చినా తీసుకుంటారు. డిమాండ్ అయితే చేస్తారు టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అని, కానీ మనం ఇంత ఇస్తామంటే కూడా తీసుకుంటారు, ఏమనరు. ఇది ఇతనే కాలభైరవుడు. కొంచెం అడ్డు వచ్చిండు ఆయన, అయ్యవారు అడ్డు వచ్చిండు చూడండి, వెనకాల ఉంది.
క్రౌడ్ బాగుండబట్టి ఎక్కువ తీయనీయలేదు వీడియో, కొంచెమే కనిపించింది. జై కాలభైరవ స్వామికి దర్శనం చేసుకోండి, దండం పెట్టుకోండి. ఇక్కడైతే బ కొంచెం ముందుకు బయటికి వెళ్ళే దారి దగ్గర మాత్రం శివలింగము, త్రిశూలము, శివుడి విగ్రహము ఇవన్నీ ఉంటాయి. మనం తీసుకెళ్ళిన ఆయిల్ అవన్నీ ఇక్కడ పోయొచ్చు. మా కాలభైరవ స్వామి దర్శనం అయితే అయిపోయింది. నెక్స్ట్ కాశీ విశ్వేశ్వర స్వామి దర్శనానికి వెళ్దాము. ఈ దర్శనం అయితే గల్లీలో ఏముండదు, మామూలుగా మెయిన్ రోడ్డు ఫోర్త్ గేట్ కాంచి వెళ్తే మనకు తొందరనే దర్శనం అయిపోతుంది. క్రౌడ్ని బట్టి లైన్లు చాలా ఉంటాయి, ఆ లైన్లో నిలబడి వెళ్ళిపోవాలి. అక్కడే మనకు పాలు అవి అమ్ముతారు, గ్లాసులల్లో చెంబులల్లో టెన్ రూపీస్కి ట్వంటీ రూపీస్కి అట్లా పాలు, గరిక, కొన్ని పువ్వులు, నీళ్ళు అవన్నీ ఇస్తుంటారు. అవి తీసుకెళ్ళి మనం ఆయనకు అభిషేకం చేసుకోవాలి. దారిలోనే మొత్తం షాపులు ఉంటాయి. అవన్నీ మనం ఫోన్లు అక్కడ పెట్టుకుంటాము, షాపులలో పెట్టుకోవాలి. వాళ్ళకాడ పూజా సామాన్ అయితే తీసుకోవాలి. ఇక్కడ ఫోర్త్ గేట్ లోపటైనంతే, ఫస్ట్ గేటు లైన్లలో చిన్న చిన్న గల్లీలో అంతే సేమ్ ప్రాసెస్ ఉంది. లోపల ఇక్కడ భరతమాత టెంపుల్ కూడా ఉంది. మేమైతే దర్శనానికి అటు వెళ్ళి ఇటైతే బయటకు వచ్చేసినాము. దర్శనం దగ్గర ఫోన్ ఎలో లేదు కాబట్టి ఫోన్ అక్కడ పెట్టేసి వెళ్ళినాము, మళ్ళీ వచ్చి తీసుకున్నాము. ఇది కొంచెం బయటకు వెళ్ళిన తర్వాత ఇదంతా బయట ఉంటుంది అనమాట. మోడీ గారు కట్టించిన మొత్తం ఇదంతా కారిడార్ అనమాట. ఇక్కడ గణపతి గుడి అవన్నీ ఉంటాయి, అవన్నీ చూసుకోవచ్చు. గబాగా వెళ్ళిపోకుండా ఇవన్నీ తిరిగి చూడవచ్చు బయటకు వచ్చిన తర్వాత మనము. ఇక్కడ రాసి ఉంటుంది విశ్వనాథ్ భవన్ అని. ఇక్కడ టిఫిన్ సెంటర్ అవి కూడా ఉన్నాయి, టిఫిన్ చేయొచ్చు, ఏమన్నా తినొచ్చు, కూర్చోవచ్చు, టీ తాగొచ్చు, అవన్నీ చేసుకోవచ్చు. ఇటు కిందికి వెళ్తే లలితా ఘాట్ వస్తుంది మనకి, మెట్లు దిగి వెళ్ళాలి. ఇదంతా కారిడారు, చిన్న చిన్న గుళ్ళు అవన్నీ చూసుకుంటూ మంచిగా కాసేపు కూర్చొని అలా కిందికి వెళ్ళాలి. జయ విశ్వేశ్వరాయ నమః. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈ స్వామి వారిది కూడా విగ్రహం ఉంది ఇక్కడ. లైన్స్ అయితే చాలా ఉన్నాయండి, చాలా లైన్స్ ఉంటాయి. క్రౌడ్ ఎక్కువ ఉంటే ఈ లైన్లన్నీ ఫుల్ అవుతాయి. నార్మల్గా అయితే కొంచెం డైరెక్ట్ లైన్లు అయితే పంపిస్తారు మనకి. ఈ నాలుగు వైపుల నుంచి మంచిగా విశాలంగా నాలుగు ద్వారాలు ఉన్నాయి స్వామికి అయితే, విశ్వేశ్వర స్వామికి. ఇంతకుముందు అయితే ఇరుకు సందులలో ఉండేదంట గుడి, చిన్న గుడి. ఇప్పుడైతే పెద్దగా చేసిండ్రు. గుడినైతే ఏం కదిపియలే, అట్లనే ఉంది. కానీ చుట్టూ చుట్టూ మొత్తం మొత్తం పెంచేసిర్రు. చాలా బాగుంది అసలు చూస్తానికైతే వ్యూ చాలా బాగుంటుంది. ఇగో ఇట్లా దీని గుండానే మనం బయటకు వస్తే లలితా ఘాట్ వస్తుంది. ఓం నమ శివాయ.
ఇగో ఇక్కడ స్నానం చేసుకోవచ్చు, డైరెక్ట్ దర్శనానికి వెళ్ళిపోవచ్చు అనమాట ఈ నుంచి. కాకపోతే మెట్లు చాలా ఉంటాయి, లోపలికి చాలా దిగాలి, మళ్ళీ చాలా ఎక్కాలి. అందుకని ఎక్కువ ఇక్కడి నుంచి కొంతమంది వెళ్తుంటారు. ఇదే మొత్తం ఆ కారిడార్ మొత్తం. ఓం నమః శివాయ. అమ్మవారి టెంపుల్ కూడా ఇక్కడ అన్నపూర్ణాదేవి టెంపుల్ ఉంటుంది. మనం దర్శనం చేసుకుని బయటికి రాగానే అన్నపూర్ణాదేవి టెంపుల్, ఆ లోపల రామాలయము, కాళికామాత అవన్నీ ఉంటాయి. అవన్నీ దర్శనం అయిపోయింది మాది. అప్పుడు సెల్లు లేదు మా దగ్గర. గుడి లోపలనే లెఫ్ట్ సైడ్లో ఉంటుంది అమ్మవారి టెంపుల్. అప్పుడు సెల్లు లేదు, తీయలేదన్నమాట. మాకు అన్నపూర్ణాదేవి దర్శనం కూడా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇది బయటకు వచ్చిన తర్వాత అనమాట. ఈ పక్కనే అది కా శవాలు కాల్చే ఘాటు, దాని పేరు గుర్తు రావట్లే మాకైతే. అది మూడు దర్శనాలు అయితే అయిపోయినాయి. కాలభైరవ స్వామి టెంపుల్ అయిపోయింది, కాశీ విశ్వేశ్వర స్వామి టెంపుల్ అయిపోయింది, అన్నపూర్ణాదేవి టెంపుల్ అయిపోయింది. ఇప్పుడైతే కాశీ విశాలాక్షి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఆ అమ్మవారి టెంపుల్కి వెళ్ళాలన్నా కూడా చాలా గల్లీలు అయితే తిరగాల్సి వస్తుంది. ఒక ఆరేడు గల్లీలు మళ్ళాల్సి వస్తుంది. పోతూనే ఉండాలి, పోతూనే ఉండాలి. అక్కడ కూడా మధ్య మధ్యలో మొత్తం గుళ్ళే ఉంటాయి. ఇగో ఆవు గుళ్ళు, శివలింగాలు, అభిషేకాలు అన్నీ చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఎంత ఓపిక ఉంటే కాశీలో అంత పూజ చేసుకోవచ్చు. మన ఓపికను బట్టి మనం చేసుకుంటూ వెళ్ళాలి. ఒక జన్మకు సరిపోని పూజ అక్కడ చేసుకోవచ్చు. ఇగో శివలింగాలు, ఐదు శివ నాలుగు శివలింగాలు ఉన్నాయి ఇక్కడ. అసలు ప్రతి శివలింగానికి అలంకరణ చూడండి, ఎంత ఓపిక అలంకరణ, అభిషేకాలు కానీ పూజలు కానీ ఎన్ని ఉన్నా సరే భక్తి మాత్రం తగ్గదు, బాగా చేస్తారు. ఈ దారిలో వెళ్తుంటేనే మనకు చీరల షాపులు అన్ని షాపులు వస్తాయి. ఇళ్ళకి వెళ్ళి షాపులు పెట్టుకుంటారు వాళ్ళు. ప్రతి ఒక్క షాపు ఇరుకు సందులోనే ఉంటాయి. షాపింగ్ మాల్స్ ఇంట్లోనే, మొత్తం ఇంట్లోనే ఉంటాయి. ఇక అక్కడి నుంచే వెళ్ళాలి మనము. ఇక్కడ కూడా ఇది వన్ గేట్ అనమాట, వన్ గేట్. ఇగో ఇక్కడ లాకర్లు ఉంటాయి. ఆ లాకర్లు పెట్టుకొని వాళ్ళు అక్కడ పూజ సామాన్ అయితే తీసుకోవాలి. ఇక్కడ నుంచి వెళ్ళినా మన కాశీ విశ్వేశ్వర స్వామి టెంపుల్ వస్తుంది. మేము వెళ్ళింది అయితే ఫోర్త్ గేటు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఆ లైన్ వేరు, ఈ లైన్ వేరు ఉంటుంది. ఇవన్నీ షాపింగ్సే. చీరలు అయితే మంచిగా తక్కువకే వస్తాయి ఇక్కడ కాశీలో. అటు ఇటు మొత్తం వాళ్ళ ఇళ్ళల్లోనే ఒక షాప్ లాగా తయారు చేసుకుని పెట్టుకుంటారు. మార్నింగే తీసేస్తారు, మార్నింగ్ తొందరనే తీస్తారు షాపులు కూడా. ఎందుకంటే టూ నుంచే దర్శనానికి వెళ్తూనే ఉంటారు జనాలు. తెల్లవాళ్ళు దర్శనానికి వెళ్తూనే ఉంటారు. ఎప్పుడు కుదిరిన వాళ్ళు అప్పుడు వెళ్ళిపోతూనే ఉంటారు. ఎందుకంటే కాశీ మూడు నాలుగు రోజులకే వస్తారు కాబట్టి చాలా చూసే ఉంటాయి కాబట్టి ఏ టైంలో లేస్తే ఆ టైంలో వెళ్ళిపోతూనే ఉండాలి. మార్నింగ్ వెళ్తాము అట్లా కాదు, ఒకటి రెండు మూడు దర్శనాలు జరుగుతూనే ఉంటాయి. కాశీ విశాలాక్షి అమ్మవారి టెంపుల్ కూడా చాలా గల్లీలో ఉంటుంది, చిన్న చిన్న సందులోనే ఉంటుంది. పెద్ద గోపురం అవన్నీ ఏముండదు.
కాశీలో అంట అప్పుడు ఇవన్నీ గుళ్ళు కూల్స్తుండేనంట ఒకప్పుడు బ్రిటిష్ వాళ్ళు మరి ఎవరో కానీ. అందుకని అందరూ ఆ గుళ్ళన్నీ కాపాడుకోవడానికి ఇండ్ల సందులోనే గుళ్ళు కట్టుకురంట. ఆ గుడి గోపురాలు కానీ అవి కానీ ఇవి బయటికి కనపడవు, మనకు నార్మల్ ఇల్లు లాగానే ఉంటుంది. మనం దగ్గర పోతే కానీ ఆ గుడి అయితే తెలుస్తుంది మనకి. అట్లా గుళ్ళనన్నింటినీ కాపాడారంట కాశీవాసులు బాగానే. అందుకని కాశీలో చిన్న చిన్న సందులలోనే ఉంటాయి గుళ్ళన్నీ. ఇగో ఈ పెయింటింగ్ వచ్చిందంటే కొంచెం అమ్మవారి టెంపుల్ దగ్గరకు వచ్చినట్టే. శక్తిపీఠం అన్నమాట అమ్మవారిది, కాశీ విశాలాక్షి అమ్మవారు శక్తిపీఠం. ఈ కాశీనంతా కాపాడామ. పెయింటింగ్స్ మాత్రం ఎక్కడ పట్టినా అసలు చూస్తుంటే రెండు కళ్ళు సరిపోయినంత పెయింటింగ్స్ ఉంటాయి. ఇగో ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది, పెద్ద టెంపులే, అది కూడా దర్శనం చేసుకొని మేమైతే ముందుకు వెళ్ళినాము. ఇగో ఇట్లా పాపం నడవలేని వాళ్ళు వాళ్ళు కూడా ఇంకా చిన్నగా అట్లనే వెళ్తూ ఉంటారు, ఇంత దూరం వచ్చినాక అమ్మవారిని చూద్దామని. ఇదే కాశీ విశ్వ విశాలాక్షి టెంపుల్, చాలా బాగుంటుంది అమ్మవారు. ఇగో అమ్మవారు దర్శించుకోండి. వెనకాల అసలు వెలిసిన అమ్మవారు ఉంటుంది, విగ్రహం వెనకాల ఇంకో విగ్రహం ఉంటుంది. మనం చూడాలి, ముందల అమ్మవారిని చూసి వెళ్ళిపోవద్దు, కొంచెం వెనక్కి వెళ్తే ఇట్లా అమ్మవారు వెలిసిన అమ్మవారు కనబడుతుంది మనకి అక్కడ. ఇవేమో ఉత్సవ విగ్రహం ముందర ఉన్న అమ్మవారు, రెండు అమ్మవార్లు ఉంటారు అక్కడ, చూడాలి మనం. జై కాశీ విశాలాక్షి మాతాకి జై. మా దర్శనం అయితే అయిపోయింది, కాసేపు కూర్చున్నాం అమ్మవారి దగ్గర. ఇదైతే స్వామివారికి అదే నైవేద్యం తీసుకెళ్తుర్రు, మాకు ఎదురొచ్చింది. మంచిగా బాజా భజంత్రీలతోటి తీసుకెళ్తుర్రు. పన్నెండు అయింది అనుకుంటా అన్ని అప్పుడు తీసుకెళ్తుర్రంట. ఎంత చక్కగా భజన వాటితో తీసుకెళ్తుర్రు. ఈ రెడ్ కలర్ బట్టలన్నీ వాళ్ళు దీక్ష అంట వాళ్ళకి, కావిళ్ళతోటి గంగమ్మ వాటర్ తెచ్చి శివయ్యకి దర్శనానికి అభిషేకానికి ఇస్తారంట. వాళ్ళ కాళ్ళు చెప్పులు వేసుకోకుండా వాళ్ళ ఊర్ల నుంచి నడుచుకుంటూ వస్తారంట. మంచి దీక్ష చేస్తారు ఇక్కడ. ఆ టైంలో వెళ్ళినాం మేము. ఇదంతా అదే ఆ రోజు క్రౌడ్ బాగుంది, సోమవారము. మేమైతే ఎర్లీ మార్నింగ్ లేచి అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళినాము. ఆమె టూ అవర్సే ఉంటుంది ఈ అమ్మవారి దర్శనం అయితే. అందరూ ఒంటి గంటకే వచ్చి లైన్లో నిలబడ్డారంట. సెవెన్ ఓ క్లాక్ ఓపెన్ చేస్తారు, నైన్ ఓ క్లాక్ క్లోజ్ చేస్తారు. రోజు రెండు గంటలే ఈ అమ్మవారి దర్శనము. ఆ అమ్మవారు మొత్తం కాశీ మొత్తము క్షేత్ర కాశీ మొత్తం తిరుగుతుందంట, కాపలా కాస్తుంది అమ్మవారు. కాపలా కాసి ఉదయం మార్నింగ్ అయితే పడుకుంటుందంట. రెండు గంటలు దర్శనం ఇస్తుంది మనకి.
అందరు లైన్లు అటు లైన్ ఇటు లైన్ చాలా ఒకటింటి కాంచి ఉంటంట బాగా వెయిట్ చేస్తుర్రు. మాకు.